Welcome to Just a Minute Jesus. కీర్తన 119:68. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధించమంటూ కీర్తనకారుడు దేవుని యొక్క దయాళుత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. God is good, always do good. దేవుడు తాను చేసినటువంటి సమస్త సృష్టిని బట్టి 6 దినములు మంచిది, మంచిది, మంచిదంటూ తన ప్రజలైన వారికి, తన పిల్లలైన వారికి ఈ సృష్టిని అద్భుతంగా డిజైన్ చేసి ఇవ్వటం జరిగింది. అలాంటి సృష్టిని అద్భుతంగా చేసినప్పుడు దేవుని పోలిక చొప్పున దేవుని యొక్క స్వరూపంలో ఉన్న తన పిల్లలకు అతి శ్రేష్టమైన వాటిని, కంటికి కనబడినవి, చెవికి వినబడినవి, హృదయమునికి గోచరం కానివి సమస్త కార్యములు ఆయన సమకూర్చి మేలు చేత నింపే దేవుడు. కాబట్టి ఆయన భూమి మీద సమస్త జీవరాశులను పెంచి పోషించి బలపరిచే దేవుడు. మనము దేవుని నామమును, దేవుని యొక్క మహిమను ఘనపరచుదుము గాక. ఆమేన్.